నా పేరు నవత, నేను జగిత్యాల నుండి వచ్చాను. మేము ఇల్లు రీసెంట్గా కట్టుకున్నాము. కట్టుకున్న నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల మాకు తెలిసిన ఒక గురువు లాగానే అతను మమ్మల్ని తీసుకొచ్చింది దగ్గరుండి మరి తీసుకొచ్చి, ఈ గురువు చాలా గొప్ప గురువు, ఈయన బాగా చెప్తారు, బాగా చూస్తారు, మీకు అంతా డబ్బులు పెట్టే పొజిషన్ లేకుంటే నేను ఫ్రీగా ఉన్నప్పుడు ఫ్రీగా చూసేటప్పుడు తీసుకెళ్తా అని చెప్పి మమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ గురువు అతను తీసుకొచ్చి ఈ గురువు పెద్ద గురువుని చూపించారు. అతను మా దగ్గర ఉండి కూడా ఈ గురువు దగ్గర చూపించి ఇది ఎట్లుంది, మరి మీరు రీసెంట్గా కట్టుకున్నారని చూపించి దాని దగ్గర పరిష్కారాలు ఇప్పించారు. మేము ఈ పరిష్కారాలని ఫాలో అయ్యి మేము ఇల్లుని సెట్ చేసుకోవాలనుకుంటున్నాము. మేము వచ్చినాం, నిన్న వచ్చినాం. నిన్న ఎట్లుంటుందో ఏమో, మనం ఎక్కడ ఉండడమో, ఎట్లా అంటే అక్కడ స్పేస్ ఎట్లుంటుందో మాకు తెలియదు అసలు. ఇక్కడ వచ్చినాక మాకు పడుకోవడానికి రూమ్ ఇచ్చారు. ఫుల్ వర్షము, ఆ వర్షంలో అయినా కూడా మాకు ఒక రూమ్ ఇచ్చారు. ఆ రూమ్లో ఉండి మేము కాలకృత్యాలు తీర్చుకోవడానికి మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చాయి. మాకు అన్నం కూడా నిన్నటి నుంచి కూడా మాకు అన్నం టైంకి, ఏ టైంకి తినాలో ఆ టైంకి మాకు అన్నం కూడా పెట్టుకుంటూ ఇక్కడ వీళ్ళు మంచి సౌకర్యాలు కల్పించారు. అన్నం గురించి బాధ లేదు, ఉండడానికి బాధ లేదు అన్నట్టు అన్ని సౌకర్యం కల్పించి అన్ని రకాలుగా మాకు vastu సూచనలు కూడా తెలియజేశారు. ధనంజయ స్వామి గురుగారికి పాదాభివందనాలు.